నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ అనేది ఎక్కడ నిర్మించుకోవాలి, తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ అనేది బాత్రూమ్స్ అనేవి ఎక్కడ నిర్మించుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎక్కడ నిర్మించుకోవాలి, ఎక్కడ నిర్మించుకోకూడదు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీకు తెలుసు కండి, ఇది మనం ఇల్లు అనుకున్నాము. ఇల్లు అనుకున్న తర్వాత ఇది కాంపౌండ్ వాల్, ఇది కాంపౌండ్ వాల్. ఇక్కడ తూర్పు వచ్చేసరికి ఇది పడమట, ఉత్తరం, దక్షిణం, ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం, వాయువు. ఇవన్నీ మీకు తెలుసు కదా, దిక్కులు ఉప్పు దిక్కులు అంటాము మనము. ఈ ఇల్లు ఎప్పుడైతే మనం ఒక ఇల్లు గోడలు కట్టేసి ఒక ఇల్లు నిర్మించుకున్న తర్వాత బాత్రూమ్ నిర్మించుకునేటప్పుడు ముఖ్యంగా చూడవలసింది అది ఇంటికి ఇంట్లో కనుక టాయిలెట్ నిర్మించుకుంటేనేమో నాభిస్థానం అంటాము. ఇక్కడ ఇంటికి సంబంధించిన ఈ స్థానాన్ని నాభిస్థానం అంటాము. అదే చుట్టూ మన స్థలానికి సంబంధించిన మొత్తాన్ని చూస్తే బ్రహ్మస్థానం అంటాము. అది అప్పుడు బ్రహ్మస్థానం అనేది ఈ ఇంటికి వచ్చేసింది. ఈ దీని మొత్తాన్ని కలిపి కాంపౌండ్ మన స్థలాన్ని మొత్తం కలిపేసి బ్రహ్మస్థానం అంటాము. అదే మన ఇంట్లో వరకు చూసుకుంటే నాభి స్థానం అంటాము. ఈ ఇదొకటి గుర్తుపెట్టుకోండి. సహజంగా ఎవరైనా చెప్పినా సరే ఎక్కడైనా సరే తూర్పు ఆగ్నేయంలో కానీ ఉత్తర వాయువులో కానీ టాయిలెట్ నిర్మించుకుంటారు. సరే, తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ అనగానే సహజంగా ఈ విధంగా టాయిలెట్ నిర్మించుకుంటారు. ఈ విధంగా నిర్మించుకున్నప్పుడు అది చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవి ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అసలు టాయిలెట్ అనేది ముఖ్యంగా బ్రహ్మస్థానం నుంచేసి జోన్స్ విభ విభజించుకొని కట్టుకోవాలి. జోన్స్ చెప్పే కదండి ఇంతకుముందు, ఇంటికి సంబంధించిన మొత్తం దాన్ని కలిపి సెంటర్ పాయింట్ని నాభి స్థానము అంటారు. ఈ స్థలాన్ని మొత్తాన్ని కలిపేసి సంబంధించిన సెంటర్ పాయింట్ని బ్రహ్మ బ్రహ్మస్థానము అంటూ ఉంటాం. ఇప్పుడు ఇంటిని వచ్చేకి మొత్తం పదహారు జోన్స్ విభజించుకోవాలి. పదహారు జోన్స్ విభజించుకొని ఏ జోన్లో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు అనేది నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జోన్స్ అనేవి ఎట్లా విభజించాలి, ఏ విధంగా విభజించాలి అనేది నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అది ఒక వీడియో చూడండి ఒకసారి. ఇప్పుడు జోన్స్ అనేవి ఏ విధంగా విభజిస్తామంటే మనము ఇది బ్రహ్మస్థానం, బ్రహ్మస్థానం చూసుకుంటే ఇక్కడ వచ్చేకి ఇది మనకి తూర్పు, తూర్పు అనేది ఈ విధంగా తీసుకుంటాం. తూర్పు అనేది ఈ విధంగా తూర్పు ఆగ్నేయం, ఇది ఆగ్నేయం, ఇది తూర్పు ఆగ్నేయం, ఇది తూర్పు ప్లస్ ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం. ఇది తూర్పు అంటే ఇది తూర్పు, తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయము. ఈ విధంగా జోన్స్ విభజించుకోవాలి. ఈ విధంగా మొత్తం జోన్స్ ప్రకారం విభజించుకోవాలి. అది నెక్స్ట్ వీడియో చేస్తాను, అసలు జోన్స్ ఎట్లా విభజిస్తారు, ఏ జోన్ ఏంటి అనేది. నేను ఇప్పుడు ఈ విధంగా టాయిలెట్ వచ్చింది. ఈ టాయిలెట్ అనేది ఇక్కడ మనకి హోల్ అనేది అంటే బావి కానీ ఫిట్ కానీ అనేది ఆగ్నేయంలో పడింది మనకి. ఇది ఆగ్నేయంలో పడింది. ఇట్లా ఏ విధంగా చూస్తున్నామంటే ఈ ఇల్లు అనేది తూర్పుకి నైంటీ డిగ్రీస్, ఇది నైంటీ డిగ్రీస్లో ఉంది. ఈ ఇంటి ఇల్లు అనేది తూర్పుకి నైంటీ డిగ్రీస్లో ఉన్న ఇల్లుని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఈ విధంగా నైంటీ డిగ్రీస్లో ఉన్నప్పుడు ఈ విధంగా టాయిలెట్ తీసుకున్నప్పుడు ఇది ఈ ఇది అనేది ఈ బావి ఫిట్ అనేది మనకి ఆగ్నేయంలో పడింది. ఈ ఆగ్నేయంలో పడటం వల్ల ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ ఆగ్నేయంలో వచ్చేసరికి గ్రహం వచ్చేసరికి శుక్రుడు, ఈ గ్రహం ఇక్కడ వచ్చేసి శుక్రుడు, దిక్పాలకుడు వచ్చేసరికి శుక్రాచార్యుడు. ఎప్పుడైతే మనము ఈ టాయిలెట్ నిర్మించేసి ఈ విధంగా మనం ఫిట్టెడ్ పెట్టేసి ఈ గ్రహానికి ఇబ్బంది పెట్టాము, ఈ గ్రహానికి కానీ దిక్పాలకుడిని ఇబ్బంది పెట్టాము, ఈయనకి కోపం వచ్చినప్పుడు ఈ శుక్రుడు ఏం చేస్తాడంటే అసలు శుక్రుడు అసలు ఏం చేస్తాడంటే మనకి ఆరోగ్యాన్ని, లిక్విడ్ క్యాష్ని, డబ్బుని, రిలేషన్షిప్ని ఇస్తూ ఉంటాడు ఈయన. మనము ఈ గ్రహానికి సంబంధించింది శుక్రుడు ఉంటాడు కాబట్టి ఈ గ్రహంలో మనం టాయిలెట్ పెట్టడం వల్ల మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫస్ట్. రెండోది వచ్చి లిక్విడ్ క్యాష్ ఉండదు. మూడోది వచ్చేసరికి ఈ ఇంట్లో ఆడపిల్ల పెళ్ళయ్యి అత్తగారింటికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రాబ్లంతో మళ్ళీ పుట్టింటికే వస్తుంది. అంతేకాకుండా ఈ ఇంట్లో ఉన్న ఆడవారిని హెల్త్ పరంగా ఇబ్బంది పెట్టి హాస్పిటల్ పాలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా చేయటం వల్ల వీరు ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. ఇన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఇక్కడ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే మనము ఈ జోన్లో ఆగ్నేయ జోన్లో వచ్చేకి టాయిలెట్ పెట్టేసి ఇక్కడ బావి పెట్టినా కానీ టాయిలెట్ పెట్టేసి సీటు పెట్టేసి ఉండటం వల్ల ఆగ్నేయ జోన్ డిస్టర్బెన్స్ అవ్వటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఈ ఇంటి వారికి వస్తాయి. చాలా మందికి తెలియక అందరూ పెట్టుకున్నారు, మేము పెట్టుకున్నాము, వాళ్ళకి ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది వస్తున్నాయి, ఇది వాస్తు దోషము అంటారు, వాస్తు మీకు తెలియదు అంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఈ ఇల్లు అనేది ఎన్ని డిగ్రీలు తిరిగింది అనేది ముఖ్యము. నైంటీ డిగ్రీలు కనుక ఉంటే అప్పుడు కనుక ఇక్కడ పెడితే ప్రాబ్లం వస్తుంది. అంతేకాకుండా ఇది నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ డిగ్రీలను వన్ నాట్ ఫైవ్ డిగ్రీలు అన్నప్పుడు ఈ జోన్ అనేది మారుతూ ఉంటుంది. అప్పుడు ఈ జోన్ ఇటు వస్తుంది, లేదంటే ఈ జోన్ ఏడుకు వస్తుంది. అప్పుడు ఆగ్నేయం ఏడుకొచ్చినప్పుడు వీరు ఇక్కడ పెట్టుకున్నప్పుడు కూడా ఇబ్బంది ఉండదు.
జోన్ మారుతూ ఉంటాయి. డిగ్రీలు మారినప్పుడు జోన్లు అనేవి మారుతూ ఉంటాయి. అది ముఖ్యంగా గమనించాలి. ఇది తెలియక చాలామంది చాలా రకాలుగా వాస్తు వాళ్ళ ఇంట్లో ఏడే పెట్టారు, మేము ఏడే పెట్టుకుంటాము, వాళ్ళకేం ఇబ్బంది లేదు, మాకు ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకుంటారు. ముఖ్యంగా మీరు చూడాల్సిందంటే జోన్స్ ఎన్ని డిగ్రీలు దిగిందని చూడాలి. ఆ జోన్స్ ప్రకారం ఆగ్నేయంలో రాకూడదు, ఇది మెయిన్. అదేవిధంగా కొంతమంది వచ్చేకి కొంతమంది వచ్చి టాయిలెట్ అనేది ఇక్కడ నిర్మించుకుంటారు, ఇక్కడ నిర్మించుకుంటారు. ఈ విధంగా బావి తీస్తారు. ఎడ ఎడ ఇక్కడ బావి తీసుకుంటారు. ఇక్కడ బావి తీయటం వల్ల ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంక్ బావి ఇక్కడ తీయటం వల్ల ఇది తూర్పు, మనకి ఈ జోన్ అనేది తూర్పుకు సంబంధించింది. ఈ జోన్, ఈ తూర్పు జోన్లో సెప్టిక్ ట్యాంకు బావి కానీ బా టాయిలెట్ కానీ కట్టడం వల్ల ఇక్కడ ఏమంటారు, సూర్య భగవాన్ ఉంటాడు. మనకి ఇక్కడ సూర్య భగవాన్ ఉంటాడు. సూర్య భగవానుడు మనకి ఆరోగ్యాన్ని, సోషల్ కమ్యూనికేషన్ అంటే సమాజంలో మనకి మంచి పేరు ప్రఖ్యాతులు, నేము రావడానికి, అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించిన కాంట్రాక్టులు కానీ, దాని బిల్లులు కానీ, లేదంటే పిల్లల ఎదుగుదల కానీ, దానికి సంబంధించిన మొత్తం ఈ సూర్య భగవాన్ చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ సూర్య భగవాన్ కాడ సెప్టిక్ ట్యాంక్ పెట్టి గొయ్యి తీసి ఇక్కడ పెట్టడం వల్ల ఈ జోన్ డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే ఈ జోన్లో ప్రాబ్లం అవుతుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ రావడం వల్ల ఇక్కడ ఆ ఇంట్లో వారికి, మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆడవారికి రాదు. ఇక్కడ ప్రాబ్లం ఉంటే ఆడవారికి వస్తాయి, ఇక్కడ ప్రాబ్లం ఉంటే మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాకుండా వీరి మాట సమాజంలో చెల్లదు. వీరు నిదానంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఈ హెల్త్ కూడా నయం కానీ, ఎన్ని వీరు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ అది ఏ రకమైన హెల్త్ ప్రాబ్లం వచ్చిందో వీరికి అర్థం కాదు. ఆ విధంగా వీరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. కాబట్టేసి వీరు ఆర్థికంగా నష్టపోతారు. ఏ రోగము ఏ జబ్బు వచ్చిందో తెలియదు. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పోతూ ఉంటాయి. పిల్లల ఎదుగుదల ఆగిపోతుంటుంది. కాబట్టేసి ఈ జోన్లో కూడా, అంటే తూర్పు జోన్లో కూడా సెప్టిక్ ట్యాంక్ కానీ బాత్రూమ్ కానీ కట్టకూడదు. ఇక్కడ కట్టకూడదు, ఏడ కట్టకూడదు. ఇక ఏడ ఏడకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కట్టకూడదు, ఇక్కడ కట్టకూడదు. ఇక్కడ ఇది తూర్పు ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం. ఇక్కడ అనేది మీరు కట్టుకోవచ్చు. ఏడ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అనేది టాయిలెట్ అనేది బాత్రూమ్ అనేది కట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసరికి ఏ గ్రహం కానీ ఏ దిక్పాలకు కానీ ఉండరు. ఇక్కడ ఇక్కడ సూర్య భగవాన్ ఉంటాడు. ఇక్కడ శుక్రాచార్యులు కానీ శుక్రాచార్యులు కానీ శుక్రుడు కానీ ఉంటాడు. ఇక్కడ సూర్య భగవాన్ ఉంటాడు. ఇక్కడ వచ్చేసరికి ఎవరు ఉండరు, ఏ గ్రహం ఉండదు, ఇక్కడ ఎవరు ఉండరు. కాబట్టి ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్ కానీ బాత్రూమ్స్ కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ లాంటివి చేసుకోవచ్చు. ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. చాలామంది తెలియక తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ బాత్రూమ్ కట్టుకోమంలోనే వారు జోన్స్ అనేది ఎట్లా తెలియక, ఏ జోన్లో వచ్చిందో టాయిలెట్ అనేది తెలియక ఇక్కడ చేసేసి కట్టేస్తున్నారు. ఇక్కడ కడతాం అనేది తప్పు తెలియక. ఎవరైనా సరే ఈ విధంగా ఊహించుకొని తూర్పు ఆగ్నేయంలోనే టాయిలెట్ కట్టుకోవాలి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ కట్టుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏడ కట్టుకుంటే ఆడవారికి health problems, finance problems, relationship ఇవి వస్తాయి. ఏడ కట్టుకుంటే మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వారికి ఆ హెల్త్ ఏ ప్రాబ్లం వచ్చింది, ఏ డిసీజ్ వచ్చిందో తెలియక, ఏ జబ్బు వచ్చిందో తెలియక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఈ విధంగా సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు పోతాయి. కాబట్టి తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ అంటే మీరు జోన్స్ ప్రకారం చూసుకొని ఈ విధంగా వచ్చినప్పుడు ఏడే కట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయంలోనే మనం టాయిలెట్ అనేది కట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయంలోనే కట్టుకోవాలి ఆ వందకి వంద శాతం. Thank you అండి.